వ్యూవర్స్, ఒకప్పుడు వర్షాకాలం వస్తే వర్షాలు సమృద్ధిగా పడేవి. అంటే 100 సంవత్సరాల క్రితం మాటని చెప్తున్నా. అప్పట్లో పెద్దలు మనకు ఈ విధంగా చెప్తూ వచ్చారు కదా. కానీ అంత భయంకరంగా వరదలు వచ్చేవి కాదు. కొన్ని చెరువులు, బావులు, భూగర్భ జలాలు సరిపోయినంత విధంగా వాటర్ లెవెల్స్ వచ్చిన తర్వాత ఈ వర్షాలు ఆగిపోయేవి. తర్వాత చలికాలం కూడా ఒక లెవెల్లో, అంటే ఒక కంఫర్ట్ జోన్లో చలికాలం వచ్చి తర్వాత ఆగిపోయేది. ఎండాకాలం వస్తే ఒక కంఫర్ట్ జోన్లో మరీ ఎక్కువ టెంపరేచర్ లేకుండా, ఎంత టెంపరేచర్ ఉండాలో అంత టెంపరేచర్, అంటే హ్యూమన్ బాడీ ఎంత టెంపరేచర్ వరకు తట్టుకోగలదో దానికి కంఫర్ట్ జోన్లో ఉండేది టెంపరేచర్. ఇప్పుడు అలా కాదు. వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం ఏ మూడు కాలాల్లో కూడా ఇంట్లో ఫ్యాన్ లేకుండా పడుకోలేకపోతున్నాం. వేడి, ఎందుకంటే భూతాపం పెరిగిపోతుంది. భూతాపం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఉష్ణోగ్రతలు ఎంత వర్షాకాలం వచ్చినా చలికాలం వచ్చినా సరే ఇంట్లో ఉక్కపోతలు మాత్రం తగ్గిపోవడం లేదు, రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అంటే సంవత్సరం పొడవునా ఈ ఉక్కపోతలుతో భరిస్తున్నారు జనాలు. ఈ ఉక్కపోతల కారణంగా ఫ్యాన్ లేని రోజు అనేది గడవలేకుండా పోతుంది. ఒకప్పుడు అసలు చలికాలం వచ్చిందంటే 2-3 దుప్పట్లు కప్పుకునేవాళ్ళు. వర్షాకాలం వస్తే అసలు ఫ్యాన్ అవసరం ఉండేది కాదు. ఎండాకాలం వచ్చినా సరే కాస్త ఉక్కపోతుండేవి, కానీ ఫ్యాన్ లేకపోయినా కూడా హ్యాపీగా ఏ చెట్టు కిందో ఏ వరండాలు కూర్చుంటే కూల్గానే ఉండేది. ఇంత ఉక్కపోతలు ఉండేవి కాదు. ఇప్పుడు ఎందుకు ఇంత ఉక్కపోతలు, ఇంత వేడి ఎందుకు వస్తుంది? ఎందుకంటే మనం చేసుకునే, అంటే మానవ చేసుకున్న స్వయం కృపారాధం, అంటే సొంత తప్పిదం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా సరే దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా మైనింగ్ పేరుతో కొండలు గుట్టలు లీజుకు తీసుకొని విపరీతంగా తవ్వేస్తున్నారు. దీనితో ఆ కొండలపైన ఉండే పెద్ద పెద్ద వృక్షాలను ధ్వంసం చేసేసి ఆ పెద్ద పెద్ద కొండలను తవ్వేస్తూ ఉంటే వాతావరణంలో సమతుల్యత లోపించి దెబ్బతిని ఇలాంటి భూతాపం పెరిగిపోతుంది రోజు రోజుకి. అంతేకాదు, ఫ్లాట్స్ యజమానులు చాలామంది వ్యవసాయం చేసే పొలాలను సైతం రోడ్డు ప్రక్కగా ఉంటే వాటిని ఫ్లాట్స్గా మార్చేసి వాటిని అమ్మేస్తున్నారు. దా ఫలితంగా ఆ చుట్టుపక్కల ఉండే చెట్లను కూడా నరికేస్తున్నారు. ఇలా రకరకాల కారణాలతో ఒకవైపు గవర్నమెంట్ వారు రోడ్డు ఎక్స్టెన్షన్స్ లేదంటే లింక్ రోడ్స్ ఇలాంటి రకరకాల కారణాలతో ఇలా అడ్డు వచ్చే, ఒకప్పుడు ఈ పాతకాలం నుంచి ఉన్న చెట్లు, మంచి వృక్షాలు, పెద్ద భారీ భారీ వృక్షాలను సైతం నరికివేస్తున్నాడు. కొద్దిమంది ఇటుక బట్టీల కోసం, కొద్దిమంది వంట చెరుకు కోసం, కొద్దిమంది కలప అంటే ఇంటికి కావాల్సిన కిటికీలు, తలుపులు తయారు చేయడం కోసం, ఇలా విచ్చలవిడిగా చెట్లు అడవిలో లీగల్గా ఇల్లీగల్గా ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం నరికివేయబడుతున్నాయి. ఇలా ప్రతిరోజు ఇన్ని వేల చెట్లు నరికేస్తున్నారు. దీని ఫలితంగా ఫ్యూచర్లో వాతావరణం పూర్తిగా సమతుల్యత లోపించి ఉపద్రవాలు, తుఫాన్లు, వడగాలులు, విపరీతమైన భూతాపం, విపరీతమైన చలిగాలులు ఇలాంటివి పెరిగిపోయి మానవ వినాశనానికి దారితీసే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. అంత ప్రభుత్వం వారే భారతదేశ వ్యాప్తంగా చెట్లు కొట్టడానికి అనుమతిస్తూ, అంటే రకరకాల కారణాలు, అనవసరంగా కాదు, అవసరం మేరకే జనాభా పెరిగారు, వీళ్ళకి ఇల్లు కావాలి, ఇల్లులు కట్టుకోవడం చాలా ఎక్కువ మంది స్టార్ట్ చేశారు భారతదేశ వ్యాప్తంగా. ఒకప్పుడు అందరూ ఏదో పూరి గుడిసెలో ఉండేవారు. ఇలా పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టేసి, ఒక బంగ్లా కడితే దానికి ఎంత వుడ్ కావాలి, తలుపులు ఎన్ని తలుపులు, ఎన్ని కిటికీలు, ఎంత అవసరం అవుతుందో చెప్పండి. ఇలాంటి బంగ్లాలు ప్రతి ఒక్కరు కట్టాలనుకుంటున్నారు. అపార్ట్మెంట్స్ విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. వీటికి ఖచ్చితంగా ఏదైనా అల్టర్నేటివ్గా ప్లాస్టిక్, ఫైబర్ విండోస్ వాడి ఇలాంటి పర్యావరణ స్నేహితులైనటువంటి ఈ కలప చెట్లు, వృక్షాలు వీటిని నరికివేయకుండా కాపాడాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ చెట్లు, ఉండే చెట్లు కూడా వృక్షాలు నశించిపోతే భవిష్యత్ తరాలకి, మనం ఇంకొన్ని సంవత్సరాలకి వృద్ధులం కాకపోము. అప్పుడు మనకి చాలామందికి విపరీతమైన వాతావరణ ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొని చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి బాధ్యతగా చెట్లు నాటాలి. చెట్లు నాటడంతో సరిపోదు, వాటిని పెంచి పెద్ద చేయాలి. ఇంటికి ఒకరైనా సరే ఒక చెట్టు నాటాలి మనసులో అనుకొని అడవిలోనూ పొలంలోనూ ఎక్కడైనా సరే చెట్లు నాటండి, వాటిని నీళ్లు పోసి పెంచండి. అప్పుడు మనకు కూడా ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా వస్తుంది. చెట్లు నరకకుండా గవర్నమెంట్ అంటే ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకొని ప్రత్యామ్నాయ మార్గాలు, రోడ్లు వేసేటప్పుడు ఒక పెద్ద చెట్టు వస్తే దాన్ని నరికేయకుండా రోడ్డునే ఇంకొక సైడ్కి మళ్లించడము, ఇలా విచ్చలవిడిగా లీగల్గా ఇల్లీగల్గా విపరీతమైన వృక్షాలు నరికేయడం, ఆ పద్ధతులన్నింటిని అరికట్టి మన వాతావరణ పరిస్థితుల్ని, మన భూమిని ఆ ఎక్కువ మైనింగ్ పేరుతో విచ్చలవిడిగా పెద్ద పెద్ద గుట్టల్ని లీజుకి చేయకుండా ఆ గుట్టను కూడా కాపాడి ఆ గుట్టల పైన మళ్ళీ చెట్లు మొలిపించి పూర్వపు వైభవాన్ని, పచ్చదనాన్ని మన ప్రజలకు అందించాలని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.